అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిరాడంబరంగా నామినేషన్ వేద్దామని చెప్పి మేడం గారు చెప్పారు. కానీ మా లాంటి యువకులందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని విజయోత్సవ సభలాగా జరుగుతుంది. ఆల్రెడీ విపిఆర్ దంపతులు గెలిచేశారండి. ఎందుకంటే చిన్న ఉదాహరణ, ఇందుకూరుపేట మండలంలో నిన్న కాదు మొన్న జరిగిన ప్రచారంలో ప్రతి ఒక్కరు కూడా స్వీట్ల పంపిణీ చేయడం జరిగింది. చాక్లెట్తో మాలతో ఘనంగా సత్కరించడం జరిగిందంటే ఆల్రెడీ ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. వినతులు వెల్లువగా వస్తున్నాయి మేడం గారికి. ఎప్పుడు కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలకు వెళ్లాల్సిన వినతులు ప్రచారానికి వెళ్తే మేడం గారికి వస్తుంది. చాలా గొప్పగా ఉంది మాకు కూడా చెప్పుకోవడానికి. అలాగే విడవలూరు మండలానికి వెళ్ళాము. రాత్రి 10 గంటలకు ప్రచారం ముగిచ్చేసినా సరే డోర్లంబడి ముసలి ముత్తగా నాలాంటి యువత యువకులందరూ కూడా బయట కాసుకొని పడికాపులు కాస్తున్నారు మేడం కోసం. ఎప్పుడో గెలిచేశారు మేడం. దయచేసి కోవూరు నియోజకవర్గ ప్రజలారా, యువకులారా, ఇటువంటి నాయకులు మనకు దొరకరు రాజకీయాల్లో, అరుదు. ఏదో సంపాదించుకోవడానికి రాలేదు. కోవూరు నియోజకవర్గంలో ఏమీ మిగలలేదు, ల్యాండు మైను వైను ఏమీ మిగలలేదు. కానీ ఇటువంటి గొప్ప వ్యక్తులు వస్తేనే మన కోవూరు నియోజకవర్గం బాగుపడుద్ది. భావితరాలు మనందరం కూడా బాగుపడాలి. మా లాంటి యువకులందరూ కూడా ఉద్యోగాలు రావాలి అంటే ఒక రాజకీయాల చిన్న అవినీతి మరక కూడా లేనటువంటి విపిఆర్ దంపతుల చూపు మన మీద పడాలి. దయచేసి అర్థం చేసుకుని ప్రలోభాలకు లొంగకుండా ఇటువంటి వాళ్ళని వెనకుండి నడిపించాల్సిన బాధ్యత యువకుల మీద ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, మీరందరూ కూడా విశ్రాంతత తీసుకోకుండా ప్రశాంతంగా గెలవాలి అంటే అవిశ్రాంతంగా పనిచేయాలని చెప్పి జనసేన పార్టీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.